Hello friends, welcome to Maguva computer embroidery and మగ్గం వర్క్స్. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను అని మాత్రం చెప్పట్లేదు, ఎందుకంటే ఒక వారం నుంచి ఫుల్గా కోల్డ్, కాఫ్, ఫీవర్ తోటి బాగా సఫర్ అయ్యి ఒక టూ త్రీ డేస్ రెస్ట్ తీసుకొని ఫ్రెష్గా మీ ముందుకు వచ్చేసాను అనమాట. అదేంటి బాగాలేదంటే హెల్త్ బాగాలేనప్పుడు రెస్ట్ తీసుకోవచ్చు కదా, ఏంటి అంత అర్జెంట్ వర్క్ అనుకుంటారేమో. తిరిగే కాలు తిట్టే నోరు ఆగదంటారు కదా, అలాగే పనిచేసే వాళ్ళకి రెండు రోజులు రెస్ట్ తీసుకునేసరికి మూడో రోజుకి అయ్యే బాబాయ్ పిచ్చి పట్టేసి వచ్చి వర్క్లో స్టార్ట్ చేసుకుంటాం అనమాట. సో వర్క్ అయితే స్టార్ట్ చేసేసాను. ట్రిమ్మింగ్ కొంచెము అర్జెంట్ అది అని చెప్పేసి ట్రిమ్మింగ్ చేస్తూ ఉన్నాను అనమాట. మీరైతే ఎలా ఉన్నారు? మీరందరూ ఎలా ఉన్నారో ఒక్కసారి కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేసుకోండి. వాయిస్లోనే అర్థమైపోతుంటుంది మీకు. నాకైతే అసలు తల ఫుల్ నొప్పి. సో ఒక శారీ వచ్చేసింది, కొంచెం డిఫరెంట్గా వేయమని. ఈ శారీలో చూడండి ఒకసారి, ఈ శారీలో కలర్స్ అంటూ ఏమీ లేవు, ఒక్కటే కలర్ ఉంది, silver colour and onion colour ఇదే ఉంది. ఈ బార్డర్ ఏదైతే ఉందో ఆ బార్డర్ కలరే బ్లౌజ్ వచ్చేసింది. దీనికి డిజైన్ చేయమంటే ఏం డిజైన్ చేయాలో అర్థం కాలేదండి. వాళ్ళైతే కస్టమరు మా చుట్టాలే అనమాట. సో వాళ్ళు నీ ఇష్టం వచ్చింది వేసేసేయి, నీకు ఎలా బాగుంటుందంటే అలా వేసేయమని చెప్పేసి నా ఒపీనియన్కే వదిలేసేసారు. సో ఇప్పుడు చేతిలో పని మనది కాబట్టి, మన చేతిలో ఉంది కాబట్టి, అండ్ వాళ్ళు మనకిచ్చారు కాబట్టి ఇప్పుడు దాన్ని ఎలా డిజైన్ చేయాలా అని చెప్పేసి ఆలోచనతో చూడండి ఇలా డిజైన్ చేశాను అనమాట. అంటే పూర్తిగా కాంట్రాస్ట్ కలర్స్ తోటి డిజైన్ వేశాను, ఫ్లవర్ డిజైను. అండ్ చాలా నీట్గా వచ్చింది, చాలా బాగా వచ్చింది ఫినిషింగ్ అయితే. చూస్తున్నారు కదా మీరు, పికాక్ వచ్చింది సైడ్ హ్యాండ్కి బంచ్ లాగా పికాక్ వచ్చింది, బార్డర్ వచ్చేసింది. బ్లౌజ్ అయితే ప్లెయిన్ అయినప్పటికీ, శారీ ప్లెయిన్ అయినప్పటికీ టూ కలర్స్ వేయడం వల్ల బాగా హైలైట్ అయింది. చూడటానికైతే చాలా బాగుంది వీడియోలో కన్నా కూడా. అయితే మీకు ఇప్పుడు ఒక డౌట్ రావచ్చు, ఎప్పుడు వేసే కలర్లేనా సరే దీంట్లో అసలు ఏ కలర్స్ లేకుండా ఇలా ఎలా వేశారు మీరు అని అనొచ్చు. కానీ ఎప్పుడు శారీలో ఉండే కలర్స్ ఎప్పుడు వేసుకుంటూనే ఉంటాం కదా, కొంచెం డిఫరెంట్గా ట్రై చేద్దామని వేసాను. అయితే శారీలో ఇటువంటి కలర్స్ లేవు కాబట్టి దీనికి ఏదో ఒక రకంగా కొంచెం మంచి లుక్, గ్రాండ్ లుక్ తేవాలని చెప్పేసి సర్ప్రైజింగ్గా శారీకి కుచ్చులు కట్టాను. ఒక్కసారి చూసేసేయండి. సేమ్ ఆ శారీలో ఉండే ఇలాంటి లీవ్స్ తోటే మనకి ఆ బ్లౌజ్లో ఏ కలర్స్ అయితే వాడానో అవే కలర్స్ తోటి థ్రెడ్స్ తోటి కుచ్చు కట్టడం జరిగింది. కుచ్చు కట్టాను, చాలా బాగా వచ్చింది. అంటే నార్మల్గా ప్లెయిన్గా కుట్టించుకుంటే ఏముంటుందండి, ఏముండదు ప్లెయిన్గా, కానీ ఇలా డిఫరెంట్ కలర్స్ తోటి వేయించుకునేసరికి చాలా హైలైట్ అయిందనమాట.
ఎప్పుడు వేసేలాగా కాకుండా అప్పుడప్పుడు కొత్తగా ఇలా కూడా ట్రై చేస్తే ఎలా ఉంటుందో ఒకసారి మీరైతే నాతో కామెంట్ చేయండి ఒకసారి. అంటే నా మీ ఒపీనియన్ ఏంటో కూడా నాకు తెలియాలి కదా. సో ఒకసారి కామెంట్ చేయండి ప్లీజ్, ఈ బ్లౌజ్కి ఈ శారీ ఎలా ఉంది అనేది. సో కస్టమర్ అయితే రివ్యూ ఇంకా రాలేదు, పంపించేసాను ఈరోజే. వాళ్ళు ఫోన్ చేసి చెప్పిన తర్వాత దాన్ని కూడా మీతో షేర్ చేసుకుంటాను. అలాగే ఇంకొక శారీ చూపిస్తాను. ఇది ప్లెయిన్ శారీ అండి. శారీ వచ్చేసి పెద్ద కాస్ట్ ఏం కాదు, ఫైవ్ సిక్స్ హండ్రెడ్లో శారీ అంట. బట్ దీనికి బ్లౌజ్ రాలేదు. సో బ్లౌజ్ రాలేదు అక్క, ఎట్లయినా దీన్ని కొంచెం ఏదన్నా మంచిగా డిజైన్ చేయమని మన కస్టమర్ ఇచ్చారు. సో కానీ దీంట్లో ఏం డిజైన్ చేయాలో నాకైతే అర్థం కాలేదు. కానీ కాంట్రాస్ట్గా ఏమన్నా వేస్తే బాగుంటుందేమో అని చెప్పేసి ఒక థాట్ తోటి దీనికి సపరేట్గా బ్లౌజ్ డిజైన్ చేద్దాము అని అనిపించింది. దీంట్లో అయితే సిల్వర్ కలర్ ఓన్లీ ఉంది, సిల్వర్ కలర్ ఒక్కటే ఉంది అండ్ శారీ కలర్, ఈ రెండు కలర్స్ తోటే మనం డిజైన్ చేయాలి ఏది చేయాలనుకున్నా. సో దీనికి మెరూన్ కలర్ చూస్ చేశాను. మెరూన్ కలర్ బ్లౌజ్ మీద అంటే వాళ్ళు చెప్పారు బడ్జెట్ ఫ్రెండ్లీలో చూడండి, మేము బడ్జెట్ ఎక్కువగా పెట్టలేము, బట్ బ్లౌజ్ లేకపోతే శారీ బాగోదు కాబట్టి నాకు ఏదైనా కానీ కొంచెం తక్కువ కాస్ట్లోనే కొంచెం బాగుండేలాగా గ్రాండ్ లుక్ వచ్చేలాగా చూడమన్నారు. సో అందుకని ఇలా వేసానండి. నెక్కేమో ప్లెయిన్గా కుట్టేశాను, స్టార్ నెక్ పెట్టేసి. హ్యాండ్స్కి వచ్చి ఫ్లవర్, ఒక ఫ్లవర్ బంచ్ లాగా అనమాట, బంచ్ లాగా వేసేసి ఆ కట్ వర్క్ మోడల్లో స్టిచ్ చేసి దానికి హ్యాంగింగ్స్ చేశాను. చూడండి ఎంత బాగుందో. నేనైతే ఇంత బాగా వస్తుందని అనుకోలేదు, చాలా బాగుంది. అసలు మీకు వీడియోలో కంటే కూడా ఒరిజినల్గా ఇంకా బాగా వచ్చింది. ఆ నెక్ సింపుల్గా ఉండటం, హ్యాండ్స్ హైలైట్ అవ్వటం, శారీ కూడా సింపుల్ శారీనే కదండి. సో అంత హెవీగా వర్క్ చేసుకున్నా కూడా ఎబ్బెట్టుగా ఉంటుందన్నమాట. ఇలా సింపుల్గా డిజైన్ చేసుకొని సింపుల్ శారీస్ని కూడా ఇంత బాగా డిజైన్ చేసుకోవచ్చు అని అనిపించింది నాకు ఈ శారీ ఈ బ్లౌజ్ తోటి. మీకేమనిపిస్తుందో ఒకసారి కామెంట్ చేయండి. కానీ నాకైతే ఆ హ్యాంగింగ్స్ భలే నచ్చాయి అనమాట. వాటి మాటికి వాటితోటే ఆడుకుంటూ ఉన్నా నేను. నాకైతే చాలా బాగా అనిపించింది. అయితే శారీలో ఈ కలర్ కనిపించదు కదా, శారీలో ఏ కలర్ లేదు కదా అని చెప్పేసి అదే క్లాత్ తోటే శారీకి అంచుకి అంటే కొంగుకి పైపింగ్ చేసేసి అక్కడక్కడ ఒకటి అలా హ్యాంగింగ్స్ లాగా పెట్టేశాను. అది కొంగుకి వచ్చేస్తుంది. సో ఆ కొంగుకు రావటం వల్ల ఏంటంటే ఇంచుమించుగా మ్యాచింగ్ అయినట్టుగా కూడా ఉంటుందని, అంతే. అదే ఆ ఒపీనియన్తో వేసాను. మరైతే ఇది ఎలా ఉందో ఏంటో ఒకసారి ప్లీజ్ కామెంట్ చేయండి. దీని ఫ్రంట్ పార్ట్ కూడా ఫ్రంట్ కూడా స్టార్ నెక్ ఇచ్చేసాను. ఎందుకంటే బ్యాక్ స్టార్ నెక్ ఉంది కదా, ఫ్రంట్ కూడా స్టార్ నెక్ ఇస్తే కొంచెం ఫ్రీగా ఉంటుంది, ఫ్రంట్ సైడ్ అంతా మూసుకొచ్చినట్లు కాకుండా ఫ్రంట్ బాగుంటుంది అని చెప్పేసి అలా ఇచ్చాను అనమాట. సో ఓవరాల్ లుక్ అయితే ఇది. చూడండి, ఇప్పటికి కూడా ఆ హ్యాంగింగ్ పిచ్చి వదలలేదు నాకు, చాలా బాగున్నాయి. చూడండి, చూసి ఎలా ఉందనేది ఒక్కసారి కామెంట్ చేయండి. Thank you for watching. చాలా రోజుల తర్వాత చాలా మంచి వీడియో చేశానని నేను అనుకుంటున్నాను. మీరేమనుకుంటున్నారో దయచేసి కామెంట్ చేయండి. కామెంట్ చేస్తేనే కదా ఇలాంటి వీడియోస్ చేయాలనే ఇంట్రెస్ట్ మాకు కూడా వచ్చేది. I mean ఇలాంటి డిజైన్స్ చెయ్యొచ్చా చేయకూడదా, ఇది బాగుందా బాగాలేదా అని కూడా తెలుస్తుంది కదా. ఒక్కరు చెప్పడం వల్ల తెలియదు కదా. కస్టమర్తో కస్టమర్ అయితే సాటిస్ఫై అవుతారు. మీరేమనుకుంటున్నారు? Please comment it. Thank you.